Hi friends, welcome back to Anand educational hub. Friends, మనకి మెగా DSC online పరీక్షలో చాలామంది అయితే మాకు తప్పులు జరిగాయి. సో మేము పెట్టిన ఆన్సర్ కాకుండా వేరే ఆన్సర్ వచ్చింది. అదేవిధంగా కొన్ని డాట్స్ మనకు చూపిస్తున్నాయి. సో 1 2 కాదు, ఈ విధంగా 150 బిట్లు కూడా ఈ విధంగా డాట్స్ చూపిస్తున్నాయి. కేవలం 10 మాత్రమే మేము పెట్టినట్టు చూపిస్తుంది. మరికొంతమంది అయితే 30 ఇంకా 20 ఈ విధంగా చాలామంది కూడా మాకు డాట్స్ కనిపిస్తున్నాయి, మేము అసలు ఆన్సర్ చేయనట్టు చూపిస్తుందని చాలా వీడియోలు చూసాం. సో సమస్యపై పరిష్కారానికి గాను పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కి అయితే వెళ్ళడం జరిగింది చాలామంది. సో వాళ్ళు ఏం చెప్పారు, ఏం అడిగారు, వాళ్ళ యొక్క నిరసన ఏందనేది కూడా చూద్దాం.
వచ్చాయండి, ఇలా మిస్టేక్స్ వచ్చాయి, డాట్స్ వస్తాయంటే ఏమన్నా అంటారు, మీకు ప్రాబ్లం ఉంది మేము చూసుకుంటాం అంటారు. అది కాదు, ఒక సజెషన్ మాకు ఏమి ఇస్తారంటే మీ ప్రాబ్లం ఇది, మా ప్రాబ్లం అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తామంటే అది ఇంటికాడ చూసుకుంటాం కదా. అన్ని బిట్స్ పెట్టేటప్పుడు ఈ బిట్స్ ఎందుకు డాట్స్ వస్తున్నాయి ఇక్కడికి వరకు వస్తాము, మాకు ఎందుకు, మాకు ఇది ఐడియా ఏంటంటే మీరు సూసైడ్ అటెంప్ట్ చేసుకోండి, ఇది సజెషన్. మేము వెళ్తాం కోర్టుకి, కోర్టుకే కాదు బయట నువ్వు మొత్తం 1000 మందికి ఎర్రస్ వచ్చి 1000 మంది ఇక్కడ నిలబడతాం, 1000 మంది ఇక్కడ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే అప్పుడు అందరూ వచ్చి అధికారులు మమ్మల్ని ప్రాణాలు మీరే పోయండి అంతే కదా. మీ బిడ్డలు అంతే ముఖ్యమా, మా అమ్మ నాన్నలకి కూడా మేము అంతే ముఖ్యం, మేము రైతు బిడ్డలమే. మీరైతే ఎంప్లాయీస్ అవ్వారు, మా అమ్మ నాన్న ఫార్మర్స్ అవ్వారు, అంతే తేడా. మీ బిడ్డలు మీకు ఎంత వాల్యూ, మా తల్లిదండ్రులకు మేము అంతే వాల్యూ. మా బాధ అంటుంటే ఇక్కడ దాకా వచ్చి మమ్మల్ని సూసైడ్ చేయడం చేసుకుని మీకు రైట్స్ ఎక్కడ ఉన్నాయి? సమాచార చెట్టు ఎక్కడికి వెళ్ళి మేము వెళ్తాం సమాచార చెట్టు సుప్రీంకోర్టుకి హైకోర్టుకి అందరికీ ఒకటే అడుగుతున్నా. కృష్ణారెడ్డి సార్ మేము రెట్లే, మరి మేము మాకు ఉండదు పౌరుషం. అంతలో చెప్పడం సూసైడ్ చేసుకోండి, చేసుకుంటాం తలపెట్టుండి ఇక్కడ అదే ఐడియా చెప్తారా? మేము 7 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, ఎందుకు రాంగ్ వచ్చింది అడిగితే ఇది ఒక సజెషన్. మా టెక్నికల్ ఎర్రర్ మీరు ఇలా మాట్లాడుతున్నారంటే మేము ఏమవ్వాలా?
టెక్నికల్ ఎర్రర్ ఇది గ్యారంటీగా, ఇది టెక్నికల్ ఎర్రర్.
మీరే చెప్పండి ప్రాబ్లమ్స్. మమ్మల్ని ఇక్కడే చచ్చిపోమని మీరే సజెషన్ ఇస్తే ఇక్కడే చచ్చిపోతాం, ఇదే భవన్ దగ్గర చచ్చిపోతాం. ఇంక పోతే పోయింది ఒక ప్రాణం, ఒక 100 మందికి మంచి జరుగుతుందంటే ఒక ప్రాణం పోవడం వల్ల విలువ లేదు. ఎంతో మంది త్యాగం చేస్తే కదా స్వాతంత్ర దినోత్సవం తీసుకొచ్చారు, ఎంతో మంది త్యాగం చేస్తే కదా మనం ఈ స్టేజ్ లో ఉన్నాం. మనం ఫస్ట్ నుంచి ఇక్కడి నుంచి వచ్చాం కదా, మా తల్లిదండ్రులు త్యాగం చేస్తే కదా మనం ఈ పొజిషన్ లో ఉన్నాం. మీరు కూడా ఆ పొజిషన్ లో ఉన్నారంటే వాళ్ళు చదువుకున్నారు కాబట్టి మిమ్మల్ని చదివించారు కాబట్టి. కానీ స్టార్టింగ్ నుంచి మీరు ఇదే పొజిషన్ లో ఉన్నారేంటి?
గ్యారంటీగా మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, లేకపోతే మేము ఇక్కడే చచ్చిపోతాం.
ఇది టెక్నికల్ ఎర్రర్ రెక్టిఫై చేయాలి, గ్యారంటీగా రెక్టిఫై చేయాలి. టెక్నికల్ ఎర్రర్ ఇది.
రెస్పాన్సిబిలిటీస్ ఏం చూపిస్తుందో మాకు అదే చూపిస్తున్నాడు, మాకు అదే చూపిస్తున్నారు.
ఆయన కృష్ణారెడ్డి గారు ఒప్పుకున్నారు, కృష్ణారెడ్డి గారు ఒప్పుకున్నారు ఇది టెక్నికల్ ఎర్రర్ అని. ఆయన మళ్ళీ తడవాయించి వెళ్ళిపోయారు. IT person కూడా, టీసీఎస్ IT person కూడా ఒప్పుకున్నారు.
మేము ఇక్కడైతే సజెషన్ ఏంటంటే మాకు సూసైడ్ అటెంప్ట్ చేసుకోమని సజెషన్. మాకు మేము ఎలాగ ఎవరు ఒప్పుకుంటారు ఈ సజెషన్? మేము వెళ్తాం కోర్టుకి, సుప్రీం కోర్టుకి అంటే సుప్రీం కోర్టుకి వెళ్తే అప్పుడు ఎవరు వెళ్తారు అక్కడికి మేము చెప్తాము.
We want justice చెప్పండి.
అది డబ్బు ఉంటే మాత్రం డబ్బు ఎక్కడి
టీసీఎస్ పర్సన్ ఒప్పుకున్నారు.
We want justice. We want justice.
వరకు, న్యాయం వరకు డబ్బు లేదు.
సో ఈ విధంగా కమిషనరేట్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏందనేది సో ఈరోజు మనకి పేపర్లు రావడం జరిగింది. సో అదేంటంటే DSC online పరీక్షలో తప్పిదాలు జరిగాయంటూ 15 మంది అభ్యర్థులు సోమవారం పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు తరలిరావడం జరిగింది. తను అన్ని ప్రశ్నలకు సమాధానాలు పెట్టినా కేవలం 10 ప్రశ్నలకు మాత్రమే పెట్టినట్టు రెస్పాన్స్ షీట్లో వచ్చిందని ఓ అభ్యర్థి అయితే చెప్పడం జరిగింది. సో మరొకళ్ళేమో మాకు 3 ప్రశ్నలకు జవాబులు రాకుండా చుక్కలు వచ్చాయని, ఇంకా ఒకదానికి సమాధానం రాయనట్లు వచ్చిందని మరొక అభ్యర్థి ఈ విధంగా ఆవేదన అయితే నిన్న వ్యక్తం చేయడం జరిగింది. సో తమకు న్యాయం చేయాలని కొంతసేపు నిరసన అయితే చేశారు. అయితే అన్నిటికీ సమాధానాలు రాసిన 10 ప్రశ్నలు మాత్రమే సమాధానాలు రాసినట్లు వచ్చాయని పేర్కొన్న అభ్యర్థి ఆన్లైన్ ఆడిట్ని అయితే అధికారులు పరిశీలించడం జరిగింది. సో ఇందులో అభ్యర్థి ప్రశ్నపత్రాన్ని స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే గుర్తించడం జరిగింది. సో అభ్యర్థి ఎటువంటి టిక్ మార్కు పెట్టలేదు, దేనికి కూడా ఆన్సర్ గుర్తించలేదు, కేవలం ప్రశ్నలు చూస్తూ అలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు ఈ 2.5 గంటలు అనేది వీళ్ళ యొక్క ప్రతిస్పందన అని చెప్పవచ్చు. సో ఈ విధంగానే మాకు ఈ ఆడిట్లో తెలుస్తుంది మాకు. సో ఈ విధంగానే అభ్యర్థి చేశాడు కాబట్టి వీళ్ళకి ఆన్సర్లు ఏం గుర్తించలేదు కాబట్టి ఈ విధంగానే అన్ని డాట్స్ వచ్చాయి అనేది మాత్రం ఇక్కడ అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఒక్క అభ్యర్థి అయితే ఈ విధంగా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు, సో తెలియదు పెట్టడం అనుకోవచ్చు. కానీ చాలా మందికి ఈ విధంగానే ఈ డాట్స్ వచ్చాయని చెప్తున్నారు కాబట్టి సో ఇది ఎంతవరకు సమంజసం మరి. ఇక అదేవిధంగా కొంతమందికి ఆప్షన్స్ అనేవి జంబుల్డ్ అయిపోయినాయి, అంటే ఆన్సర్లు వాళ్ళు పెట్టిన ఆన్సర్ కాకుండా వేరే ఆన్సర్ అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఈ విధంగా మేము కొన్ని నష్టపోయామని కూడా చాలామంది అయితే చెప్తున్నారు. మరి దీనికి ఏమంటారంటే ప్రతిదీ కూడా ఆన్లైన్లో రికార్డ్ అయ్యి ఉంటుంది. సో ఇదంతా ఆడిట్ చేయడానికి మాకు కొద్దిగా సమయం పడుతుంది. సో ఎవరైతే మా దృష్టి తీసుకొచ్చారో వీళ్ళ యొక్క ఆ రెస్పాన్స్ షీట్కి సంబంధించి వీళ్ళ ఎగ్జామ్ సంబంధించి ఆడిట్ అయితే జరుగుతుంది. సో 5 రోజుల్లో దీనికి సంబంధించిన వివరాలని మేము వెల్లడిస్తామైతే చెప్పడం జరిగింది. సో దీని మీద కన్వీనర్ ఏం చెప్పారంటే దీని మీద వచ్చేటటువంటి సామాజిక మాధ్యమాల్లో వచ్చేటటువంటి వదంతులు ఏవి కూడా మీరు నమ్మొద్దు. సో ఏమన్నా సందేహాలు ఉంటే మాత్రం వెబ్సైట్లో ఉన్న అభ్యంతరాలు నమోదు అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. సో ఈ DSC అనేది పూర్తిగా కంప్యూటర్ ఆధారిత విధానంలో నిర్వహించాం. సో ప్రతి అభ్యర్థి లాగిన్, జవాబుల ఎంపిక, నమోదు తదితర అన్ని వివరాలు కూడా ఆడిట్ ట్రయల్ సర్వర్లో భద్రంగా ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. సో ఎవరికైతే ఈ విధంగా సాంకేతిక సమస్యలు ఉన్నాయని భావిస్తున్నారో సో మీరందరూ కూడా ఫిర్యాదు చేయండి వెబ్సైట్లో. ఎగ్జామ్ మొత్తం కూడా మనకి సిబిటీలో జరిగింది కాబట్టి ఇది మనం ప్రశ్నించడానికి కూడా ఎటువంటి ఆధారాలు లేవు. కానీ వాళ్ళు చూపించడానికి మాత్రం వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో ఈ విధంగా మా దగ్గర డేటా ఉంది, సర్వర్లో సీసీటీవీ కెమెరాలు కూడా ఉన్నాయి, మీరు ఏ విధంగా చేశారనేది కూడా. సో వాళ్ళు కాబట్టి వాళ్ళు దాన్ని నిరూపించగలుగుతారు. కానీ మనం ఇది పెట్టామని మాత్రం మనం నిరూపించుకోలేము. సో అది చూపించిందే మన ఆన్సరు. సో ఈ విధంగా అయితే ప్రస్తుత పరిస్థితి ఉంది. సో దీని మీద న్యాయం చేయాలని అయితే అభ్యర్థులు కోరుతున్నారు. కానీ అటు అధికారులు మాత్రం మీరు పెట్టింది ఇదే, సో మీరు చేసిందే ఇది తప్పు, మాకు సంబంధం లేదనేది అయితే వాళ్ళు చెప్పే మాట. సో ఈ విధంగా అయితే ప్రజెంట్ పరీక్షా విధానం, సో ఇక అపోహలు అనేవి చాలా ఉన్నాయి. సో చూద్దాం మరి దీని మీద ఏం తెలుస్తారు, ఇంకా 5 డేస్లో చెప్తామన్నారు కదా. వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you, thank you for watching.